సాహిత్యాభిమానులకి స్వాగతం. కాకాసాహెబ్ కాలేల్కర్ రచనకు పురాణం సుబ్రహ్మణ్యశర్మ గారి తెలుగు అనువాదం ఈ జీవనలీల. ఈ వారం జీవనలీలలో నెల్లూరి పినాకిని చూద్దాం. నెల్లూరి పినాకిని. నెల్లూరిని ధాన్యకటకం అంటారు. దక్షిణ భారత చరిత్రలో నెల్లూరు తన పేరుని చిరస్థాయి చేసుకున్నది. బెజవాడ నుంచి మద్రాసు వెళ్లే దారిలో నెల్లూరు వస్తుంది. భారత్ సేవక్ సమాజం తాలూకు హనుమంతరావు గారు నెల్లూరుకి కొంచెం సమీపంలో పల్లెపాడు అనే గ్రామంలో ఒక ఆశ్రమం స్థాపించారు. ఆ ఆశ్రమం చూడటానికి వెళ్తూ ఉంటే దారిలో సుభగ సలిల పినాకిని దర్శనం అయినది. శ్రీమతి కనకమ్మ గారు ఆమె చేతులతో తీసిన నూలుతో నేసిన ధోవతిని స్వీకరించిన తరువాత మేము ఆశ్రమం వగైరాలు చూడటానికి వెళ్ళాము. కొంత దూరం వరకు ఎక్కడ చూసినా తోటలు కనిపించాయి. కాలువలలో నీరు ప్రవహిస్తోంది. ఎక్కడ చూసినా పచ్చగా కళకళ్లాడుతూ కనిపించినది. చూస్తే అన్ని వైపులా ఇసుకతో నిండిపోయి ఉన్నది. మళ్ళీ మనసు మారినప్పుడు ఆ ఇసుకనే చెల్లాచెదురు చేసేది. అటువంటి ఇసుకలో పరమశాంతంగా నిలబడి తాటి చెట్లు ఆనందంతో డోలలూగుతున్నాయి. ఎండకు అలసిపోయి అవి తమకు తామే విసురుకుంటున్నాయా, లేక మాబోటి పథికులపై జాలి వహించి విసురుతున్నాయా? ఈ విషయమంతా తాటి చెట్లు స్పష్టం చెయ్యాలి. మధ్యాహ్నపు టెండ నిష్ఠాపరులైన బ్రాహ్మణుల కఠోర నిష్ఠవలే మండిపోతోంది. మధ్యలో దాహంతో ప్రాణాలు కొట్టుకుపోతున్నాయి. ఈ ప్రకారం మూడు రకాల తాపాలతో బాధపడి మేము ఆశ్రమం చేరుకున్నాము. అక్కడ ఒక పెద్ద గుట్ట మీదకు వెళ్ళి కూర్చున్నాను. వెంటనే కళ్ల ముందు పినాకిని తరళ ప్రవాహం ఎకాఎకి వచ్చి నిలిచినది. ఆమెది ఎంత చల్లని దర్శనం! గోధుమ గడ్డివలే తెల్లనైన ఇసుక మీద నుంచి స్ఫటికంలా నీరు ప్రవహిస్తూ పైనుంచి చండభాస్కరుని తీవ్ర కిరణాలు కురుస్తూ ఉంటే అటువంటి శోభను ఎలా వర్ణించటం?
వెండిని కరిగించే కాగుపొయ్యి వేడికి బ్రద్దలైతే కరిగిన లోపలి వెండి నీరు ఏ దారిన పడితే ఆ దారిని పడి కారినట్లుగా ఆ దృశ్యం ఉన్నది. గాలి దిశమారినది. పినాకినిపై నుంచి వీచే గాలి శరీరానికి ఎంతో సుఖాన్ని కలిగిస్తోంది. సమీపంలో ఉన్న మామిడి చెట్టు ఎక్కి కొమ్మల మధ్యలో వాలు కుర్చీలా ఉన్న ప్రదేశాన్ని ఎంచుకుని కూర్చున్నాను. దూరంగా తాటి చెట్లు ఊగుతున్నాయి. వయోవృద్ధ అయిన మామిడి చెట్టు చల్లటి నీడను ఇస్తోంది. పినాకిని శీతల పవనాన్ని విసురుతోంది. నందనవనంలో ఏమిటి ఇంతకన్నా ఎక్కువ సుఖం లభిస్తుందా? నదీతీర సౌందర్యాన్ని నా నేత్రాలు తనివితీరా చూసి మూతపడసాగాయి. స్వర్గంలా ఉన్న ఈ మామిడి కొమ్మ ఆసనంలో నుంచి క్రిందకు పడిపోతానేమోననే భయం లేకపోయినట్లయితే జాగృతిలో గోచరిస్తున్న ఈ సౌందర్యానికి సరితూగే స్వప్న సౌందర్యాన్ని నేనక్కడ తప్పక అనుభవించేవాడిని. పినాకిని చాలా వెడల్పైన నది. వానాకాలంలో అది రుద్రావతారం ధరిస్తుందట. పినాకిని గురించి వారు వర్ణించి చెబుతున్నప్పుడు ఆ శైలిని బట్టి నేను గ్రహించినదేమంటే, ఇక్కడి వారికి పినాకిని అంటే విశేషమైన భక్తి ప్రపత్తులు ఉన్నాయి. అసలు పినాకిని రెండుగా ఉన్నది. నేను చూసినది ఉత్తర పినాకిని. అదే పెన్నేరు, పెన్నా అంటారు. ఇది తిన్నగా నందిదుర్గు నుంచి వస్తోంది. వస్తూ దారిలో జయమంగ, చిత్రావతి, పాపాగ్ని నీటిని తీసుకువస్తుంది. మానవులీ నదీ స్తన్యాన్ని గ్రోలి చాలా బాగుపడ్డారు. ఇప్పుడు తుంగభద్ర నీరు కూడా కొంత పెన్నలో వచ్చి కలుస్తుంది. ఈ నీరు ధాన్యం పండించటానికి ఉపయోగిస్తుంది. 1926-27. ఇది జీవనలీలలో నెల్లూరి పినాకిని గురించి. వచ్చే భాగంలో మరొక జలరాశి గురించి చూద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.